తన గర్భంలో తన కడుపులో తొమ్మిది నెలలు లేదా పది నెలలు మోసేది ఎవరు? అమ్మ. అదేవిధంగా మనకెన్నో గుర్తులు ఉంటాయి, చిన్ననాటి గుర్తులు. ఆ గుర్తులు ఒకసారి గుర్తు తెచ్చుకుంటే ఎలా ఉంటుందంటే, ఒక్కోసారి దుఃఖం వచ్చింది, ఒక్కోసారి సంతోషం కలిగింది, ఒక్కొక్కసారి చాలా భావోద్వేగాలకు గురవుతుంది. కాబట్టి అమ్మ జ్ఞాపకాలు, చిన్ననాడు మన అమ్మ ఒడి, ఆ ఒడిలో ఎలా నిద్రపోయేది, ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ మొట్టమొదట పిల్లలు ఆడుకునేది కన్న తండ్రి ఎద మీద ఆడుకుంటారు, గుండెల మీద. ఆటలాడుకున్న కన్న తండ్రి ఎదను, జన్మనిచ్చిన అమ్మ కమ్మనైన ఒడిని, రాఖీలు గట్టిన అన్నయ్య చేతులను, చెలిమి చేసినట్టి ప్రాణ స్నేహితులను అందరిని వదిలేసి అత్తవారింటికి, అందరిని వదిలేసి అత్తవారింటికి పెళ్లి పేరుతోటి వెళ్ళిపోతావమ్మ. పిల్లవమ్మ ఆడ పిల్లవమ్మ, ఎల్ల జగతికి నీవు తల్లివమ్మ. మూడు రోజులు మెరిసే ముత్యాలివమ్మ, నవమాసములు మోసి నరపూల కొమ్మ, మనుషులను సృష్టించే మానవ బ్రహ్మ, మనుషులను సృష్టించే మానవ బ్రహ్మ, నీ వల్లనే మాకు మానవ జన్మ. పిల్లవమ్మ ఆడ పిల్లవమ్మ, ఎల్ల జగతికి నీవు తల్లివమ్మ. నీ గర్భగోడలను ప్రమిదగా మలచి, నీ ఒంటి సత్తువను ఒత్తిగా చేసి, నీలోని నెత్తురులు నూనెగా పోసి, నీ ప్రాణదీపాల్ని పాపగా మార్చి. ఈ సృష్టిలో మొట్టమొదటి దైవం దేవుడు ఎవరంటే, తర్వాత ఎవరు?
అమ్మ, నాన్న, గురువు, గురువు,
తర్వాత గురువు, తర్వాత దేవుడు. తల్లి, తండ్రి, గురువు, దైవం. మొట్టమొదటి స్థానం ఎవరికి ఇచ్చారు మనకి?
తల్లికి,
అమ్మ. తర్వాత ఎందుకని ఇచ్చారు చెప్పండి?
మనకే మనకే ప్రాణము జన్మ ఇచ్చింది సార్.
అసలు ఆమె లేకపోతే మనం ఇక్కడ నిలబడలేము. ఆమె మనకి రూపం ఇవ్వకపోతే, ఒక శిల్పి ఏ విధంగా అయితే ఉలి తీసుకొని ఒక రూపాన్ని, ఒక భగవంతుణ్ణి, ఒక బొమ్మని చెక్కుతాడో, మన అమ్మ కూడా తొమ్మిది నెలలు చేతిలో ఉలి లేకుండా తన ఊహలనే ఉలిగా చేసుకుని తన యొక్క హృదయ గర్భ గోడల మీద మన యొక్క చిత్రాన్ని చెక్కి తొమ్మిది నెలలు మోసి ప్రాణత్యాగం చేసి ఒక్కోసారి ప్రసవించేటువంటి సమయంలో తల్లులు ప్రాణాలు కోల్పోతారు. కాబట్టి ప్రాణాలకు తెగించి మరు జన్మ ఎత్తి మనకు జన్మనిచ్చేటువంటి దేవత ఎవరయ్యా అంటే కాబట్టి అమ్మ ఈ సృష్టిలో అందరికంటే మొట్టమొదటి దైవం ఎవరయ్యా అంటే కాబట్టి మరి ఏ జ్ఞాపకాల గురించి ఈ పాఠంలో మనకి?
అమ్మ. అమ్మ. అమ్మ జ్ఞాపకాలు.
అమ్మ జ్ఞాపకాలు. చిన్నప్పుడు ఎన్నో జ్ఞాపకాలు.